హిందూ మతంలో శంఖం, దాని ప్రాధాన్యత. హిందూ మతంలో శంఖానికి ఓ ప్రత్యేక స్థానం ఉంది. సంస్కృతంలో శంఖం అంటే పవిత్ర జలాలను కలిగి ఉంది అని అర్థం. వాస్తవానికి శంఖం అంటే నత్తల వంటి జలచరాలకు భద్రత కల్పించే జీవరక్షణ కవచం. పెద్ద పెద్ద శంఖాలు ఎక్కువగా హిందూ మహాసముద్ర ప్రాంతంలో మనకు కనిపిస్తుంటాయి. శంఖం కాల్షియం, మెగ్నీషియం పదార్థాలతో రూపొందే శంఖం గట్టిగా బలంగా ఉండి మెరుస్తూ ఉంటుంది. హిందూ మతంలో శంఖానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. విష్ణుమూర్తి తదితర దేవీ దేవతల చేతుల్లో అలంకారంగా ఉండే శంఖం మేధస్సుకు, పవిత్రతకు, స్వచ్ఛతకు చిహ్నం అని చెప్పవచ్చు. అందువల్లే అనేక సంస్థలు, వ్యవస్థల యొక్క లోగోలలో శంఖానికి స్థానం లభించుండొచ్చు. శంఖం ట్రావెంకూర్ ఆస్థాన రాజముద్రిక చిహ్నం. ఒడిశాలో అధికార పార్టీ బిజు జనతాదళ్ ఎన్నికల చిహ్నం. ప్రపంచ పటంలో మన దేశ ఆకృతి కూడా శంఖాకారంలోనే ఉండటాన్ని మనం గమనించవచ్చు. హిందూ మతంలో, ఆయుర్వేదంలో శంఖువు, శంఖనాదానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. గృహ నిర్మాణానికి శంకు ఆకారంలో తయారు చేసిన బొమ్మతో శంకుస్థాపన చేస్తుంటారు. దేవాలయ గోడలు, విగ్రహాలు, పునాదుల్లో ఈ శంఖువు మనకు కనిపిస్తుంటుంది. పవిత్ర క్షేత్రం పూరిలో ఏటా జరిగే జగన్నాథ రథయాత్రకు శంఖక్షేత్రయాత్ర అని కూడా పేరుంది. పక్కనే ఉన్న సముద్రంలో లభించే శంఖాలను బట్టే ఈ పేరు చుండొచ్చు. స్త్రీ జననాంగ రూపాన్ని పోలి సముద్ర జలాలో ఉండే ఈ శంఖాన్ని సంతానోత్పత్తి చిహ్నంగా కూడా పరిగణిస్తుంటారు. గ్రీకు సంస్కృతిలో యువకులు తాము ప్రేమించిన యువతులకు శంకువుల్లో ముత్యాలను బహుకరించడం ద్వారా ప్రేమ, వివాహేచ్ఛలను వ్యక్తం చేసేవారట. ఇక జన్యుక్షేత్రాలపై శంఖనాద ప్రభావం. కేవలం హిందూ మహాసముద్ర ప్రాంతంలో మాత్రమే లభించే కొన్ని శంఖుల నాదం నుంచి ఒక రకమైన ప్రకంపనలు వెలువడతాయని కొందరు శాస్త్రవేత్తలు తమ ప్రయోగాల ద్వారా వెల్లడించారు. ఈ రకమైన శంఖువులు టర్బినెల్లిడే కుటుంబానికి చెందిన టర్బినెల్లా పైరముకు చెందిన శిలాజాలకు చెందినవి. శంఖువును చేతపట్టుకుని సూది మొన భాగాన్ని పైకి ఉంచి అడుగున ఉన్న రంధ్రం ద్వారా గట్టిగా గాలి ఊదితే శంఖనాదం ఉద్భవిస్తుంది. ఈ శంఖనాదం నుంచి వెలువడే ప్రకంపనలు సృష్టి లేదా జన్యుక్షేత్రాలను ఏర్పాటు చేస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. బ్రహ్మ సృష్టించిన ఓంకారనాద ప్రకంపనలే సృష్టికి మూలాధారమని వేదాలు చెబుతున్నాయి. శంఖునాదం సరైన రీతిలో ఉంటే ఏర్పడే శక్తివంతమైన ధ్వని తరంగాలు మన శరీరంలో ప్రవేశించి జన్యుక్షేత్రాలను చైతన్యవంతం చేస్తాయి. ధ్వని తరంగాల ఆధ్యాత్మిక శక్తి మన చెవులకు చేరకపోయినప్పటికీ హృదయాన్ని తాకుతుంది. ఈ ఆధ్యాత్మిక శక్తి మన శరీరంలోని లక్షలాది కణాలను చైతన్యవంతం చేయటం ద్వారా హార్మోన్ల గ్రంథులు, శక్తి చక్రాలు చైతన్యం అవుతాయి. శంఖనాదం చేయటం ద్వారా ఒక వ్యక్తి తన దేహంలో ఉన్న రజ తమో గుణాల వంటి ప్రతికూల శక్తులను బయటికి తరిమేసి తన ఆత్మను శుద్ధి చేసుకుంటాడు. శంఖనాదం నుంచి వెలువడే శబ్ద తరంగాల యొక్క మార్పు జన్యుక్షేత్రాల ద్వారా ఏర్పడే ఫ్రీక్వెన్సీలు మనకు గరిష్ట ప్రయోజనాలు కలిగిస్తాయని చెప్పొచ్చు. శరీరంలోని శక్తినంతా కేంద్రీకరించి శంఖనాదం చేస్తే మన ఊపిరితిత్తుల వ్యవస్థకు శక్తి చేకూరడమే కాక శక్తివంతమైన ధ్వని తరంగాలు గ్రామంలోని ప్రతి మూలకు చేరి అందరినీ చైతన్యవంతం చేస్తాయి. ఇవి విశ్వ ఆవిర్భావం నాటి ఆది శబ్దం ఓంకారాన్ని తలపిస్తుంటాయి. శంఖనాదంతో ఓంకారం. శంఖనాదం ఓంకారాన్ని తలపిస్తుంటుందని చెప్పుకున్నాం కదా. అందువల్లే ఈ శంఖాన్ని అన్ని ఆలయాలు, ప్రార్థనా మందిరాల్లోనూ, మతపరమైన పండుగ సందర్భాలలోనూ, వివాహం, అంతిమయాత్ర తదితర సందర్భాలలోనూ శంఖనాదాన్ని ఉపయోగిస్తుంటారు. మహాభారత యుద్ధ ఆరంభంలో శ్రీకృష్ణుడు తన పాంచజన్య శంఖాన్ని పూరించి శంఖనాదం చేసినట్టు మహాభారత కథ మనకు చెబుతోంది. ఆ శంఖం నుండి వెలువడిన పిడుగుపాటు వంటి శబ్దాన్ని విని యావత్ ప్రపంచము వణికిపోయింది. పాంచజన్య శంఖానాదంలోని మార్ఫోజన్యు ప్రభావం. మహాభారత యుద్ధం ఆరంభం ముందు శ్రీకృష్ణుడు పూరించిన పాంచజన్య శంఖానాదం కౌరవ యోధులను వణికించిన విషయం మనకు తెలుసు. ఈ శంఖనాదం ధ్వని తరంగాలు ప్రపంచవ్యాప్తంగా వినిపించాయి. శంఖు ఆకారం మార్ఫోజన్యు క్షేత్రానుకూలంగా ఉన్నందువల్లే ఈ విధమైన ధ్వని పుట్టింది. శ్రీకృష్ణుడు తన పాంచజన్య శంఖానాదం ద్వారా చెడుపై మంచి విజయాన్ని ముందుగానే ప్రకటించాడు. వైష్ణవ సిద్ధాంతం ప్రకారం శంఖం పూరించినప్పుడు వెలువడిన శబ్దంలోనే పంచభూతాలు ఇమిడి ఉంటాయని తెలుస్తోంది. అసలు శంఖనాదం ఎలా చేయాలి? ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన శంఖువు పొరల ద్వారా గాలి ప్రయాణించినప్పుడు శంఖనాదం పుడుతుందన్న విషయం మనకు తెలిసిందే. శంఖువును పూరించేందుకు వెన్నెముక నిటారుగా ఉంచి శంఖాన్ని కుడి చేత్తో పట్టుకుని కొద్దిగా వెనక్కి వంగి తల పైకెత్తి ఊపిరి గట్టిగా పీల్చుకుని సిద్ధమవ్వాలి. శంఖువుని ఏకబిగిన ఊదటానికి ఇది చాలా అవసరం. తర్వాత శంఖువును నోటి వద్ద ఉంచుకొని గట్టిగా గాలి ఊదితే శంఖనాదం బిగ్గరగా వెలువడుతుంది. కళ్ళు మూసుకుని చేతులు జోడించి మన మెదడు నుండి అన్ని వ్యతిరేక ప్రతికూల ఆలోచనలను బయటకు నెట్టివేయటం ద్వారా మనలో దైవభక్తికి బీజం పడుతుంది. ఇప్పుడు గట్టిగా ఊపిరి పీల్చుకొని ఏకబిగిన శంఖాన్ని ఊదగలిగితే వెలువడే శంఖానాదంతో మొత్తం భూగోళం చైతన్యవంతమవుతుంది. శంఖువును ఊదటం ద్వారా మన కంఠం కూడా మెరుగుపడుతుంది. అందువల్లే గాయనీ గాయకులు మధ్యలో శంఖనాదంతో తమ కంఠధ్వనిని మెరుగుపరుచుకుంటారు. ఇక రాజకీయ నాయకులు, నాటకరంగ కళాకారులు తమ కంఠధ్వనిని మరింత మెరుగుపరుచుకునేందుకు ముందుగా శంఖనాదం చేస్తుంటారు. శంఖనాదంలో సంగీత ధ్వనులు.
ఇతర సంగీత వాద్య పరికరాల మాదిరిగా కాక శంఖువు కేవలం ఏకనాదం మాత్రమే వెలువరించగలదు. అయితే శంఖనాద కళాకారుడు ధ్వని స్థాయి, వేగం, ప్రమాణాలను మారుస్తూ భిన్న సంగీత ధ్వనులు సృష్టించగలడు. శంఖువు వినోద సాధనం కాదు, కానీ ఆధ్యాత్మికతను, దైవం పట్ల ఆసక్తిని, భక్తిని పెంపొందిస్తుంది. శంఖనాదానికి సంబంధించిన ఆధ్యాత్మిక ప్రభావాన్ని సిక్కుల మత గ్రంథం గుర్బానీలో అంటే ఘంటన్కి కర్ ఫోలన్కి బర్ఖా బర్ఖావే అన్నట్టుగా చక్కగా వివరించారు. శంఖానాదం, ఘంటానాదం మనకు దేవుని ఆశీస్సులు అందిస్తాయని దీనర్థం. భారతీయ నృత్య కళలో శంఖువును సంగీత వాద్య పరికరంగా కూడా వినియోగిస్తారు. హిందూ పూజారులు తమ పూజా ప్రక్రియలో భాగంగా శంఖనాదం చేయటం మనందరికీ తెలిసిన విషయమే. భారతీయ సంస్కృతి పుట్టిన నాటి నుంచి శంఖు వినియోగంలో ఉందని చెప్పవచ్చు. హిందూ ఆచారాలలో ఏ ప్రక్రియ ప్రారంభించినా మూడుసార్లు శంఖానాదం చేసి ప్రారంభిస్తారు. ఈ శంఖానాదంతో ప్రకృతిలో ఎదురయ్యే ప్రతికూల శక్తుల ప్రభావాన్ని తగ్గించవచ్చని హిందువుల ప్రగాఢ విశ్వాసం. శంఖు వినియోగాన్ని వేదాలు, పురాణాలు, భగవద్గీత వంటి హిందూ మత గ్రంథాలలో ప్రస్తావించారు. వివిధ ఆలయాల్లో జరిగే బ్రహ్మోత్సవాలలో దేవుని విగ్రహాలను అభిషేకించే సమయంలో శంఖువు నుంచి జలాన్ని పోస్తుంటారు. శంఖువు నుండి జాలువారిన జలం గంగా జలంతో సమానమన్న నమ్మిక విస్తరించి ఉండటమే ఇందుకు ప్రధాన కారణం. శంఖువును మెత్తటి వస్త్రం లేదా వెండి లేదా మట్టి పాత్రపై ఉంచుతారు. పూజా సమయాల్లో పూజా ద్రవ్యాలను గంగా జలంతో లేదా శంఖుతీర్థంతో సంప్రోక్షించటం మనకు అలవాటే. ఇక లక్ష్మీ పూజ చేసే సమయంలో శంఖు నిండుగా పాలు తీసుకొని అమ్మవారి విగ్రహానికి అభిషేకించే విషయం మనకు తెలిసిందే. శంఖం చంద్రక దైవత్వం కుక్షౌ వరుణ దైవతం ప్రస్తుతే ప్రజాపతిర్దైవ ముగ్రే గంగా సరస్వతి పృథివ్యాం యాని తీర్థాని వాసుదేవస్య ఛగ్యయ శంఖే తిష్టంతి విప్రేంద్ర తస్మాత్ శంఖం ప్రపూజ్యతే. శంఖువు మనల్ని ప్రకృతి విపత్తులు, క్షుద్రశక్తులు వంటి వాటి నుంచి కాపాడుతుందని తాంత్రికవేత్తలు చెబుతుంటారు. శంఖ మధ్యే స్థితాం తోయాం బ్రహ్మాత్యాధికం దహేత్ అంగలగ్నం మనుష్యాణం మృత్యు సంసార భేషజాం. మతపరమైన కార్యక్రమాలలో శంఖు ప్రాధాన్యత. మత కార్యక్రమాలలో శంఖువును పలుమార్లు పూరిస్తే వ్యతిరేక ప్రతికూల శక్తులను తరిమేసి సానుకూల మార్ఫోజన్యు క్షేత్ర ప్రభావాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఇది ఆ ఇంటిని శుభ్రపరచడంతో పాటు కార్యక్రమాలకు ఎదురయ్యే అడ్డంకులను తొలగిస్తుంది. సానుకూల మార్ఫోజన్యు క్షేత్రాన్ని దైవాన్ని ఆహ్వానించటానికి లేదా దైవ దృష్టిని ఆకర్షించటానికి వినియోగిస్తుంటారు.
శంఖనాదం వినే సమయంలో ఎవరైనా సరే వారి పనిని కొద్దిసేపు నిలిపేసి శంఖనాద తరంగాలపై దృష్టి పెట్టాలి. ఇది మానసిక ప్రశాంతతను, మెదడుకు చైతన్యాన్ని కలిగిస్తుంది. అంతేకాక ప్రజలు తమ దైనందిన కార్యకలాపాలను ప్రారంభించే ముందు చేసే ఇష్టదైవ ప్రార్థనలకు ఇది ప్రేరణగా నిలుస్తుంది. ఇక వ్యాపారపరంగా శంఖు వినియోగాన్ని పరిశీలిస్తే శంఖువులతో వివిధ సైజుల్లో గాజులు, బ్రేస్లెట్స్ వంటి వాటిని విస్తృతంగా తయారు చేస్తుంటారు. ముఖ్యంగా బెంగాలీలు తమ వివాహ కార్యక్రమాలలో వీటిని ఎక్కువగా వినియోగిస్తుంటారు. పొరుగునే ఉన్న బంగ్లాదేశ్ శంఖువులు వాటి కవచాల తయారీ పరిశ్రమకు పేరొందిన విషయం తెలిసిందే. ఢాకాలో ఉన్న ఫ్యాక్టరీలు హిందూ దేవతల చిత్రాలతో అందంగా అలంకరించి వివిధ సైజుల్లో ఉన్న శంఖాలను తయారు చేస్తుంటాయి. వీటి తయారీలో వేలాది మంది నిపుణులైన కళాకారులు నిరంతరం శ్రమిస్తుంటారు. మనం షర్టులకు ఇప్పుడు ఉపయోగిస్తున్న ప్లాస్టిక్ గుండీల స్థానంలో శంఖు ఆకారంలో గుండీలను ఎక్కువగా వినియోగించేవారు. మరి వ్యాధుల నివారణలో శంఖు వినియోగం. శంఖనాదంతో ఏర్పడే కాస్మిక్ ధ్వని ప్రకంపనలను వివిధ వ్యాధుల నివారణలో విస్తృతంగా ఉపయోగిస్తుంటారు. సరైన ఆకారంలో ఉన్న శంఖువును మనం చెవి దగ్గర పెట్టుకుంటే దాని నుంచి సముద్ర తరంగాల ఘోష మనకు వినిపిస్తుంటుంది. ఇది శంఖువులు ఉన్న కాస్మిక్ శక్తికి ప్రతిరూపం అని చెప్పవచ్చు. శంఖువు అడుగు నుండి వచ్చే గాలి దాని స్థాయిని పెంచుతుంది. ఆయుర్వేద వైద్య విధానంలో పలు వ్యాధుల నివారణలో శంఖభస్మాన్ని విస్తృతంగా వినియోగిస్తారన్న విషయం తెలిసిందే. శంఖువును కొద్దిసేపు నిమ్మరసంలో నానబెట్టి తరువాత దగ్ధం చేయగా లభించే బూడిదనే శంఖభస్మం అంటారు. ఈ భస్మంలో అధిక ప్రమాణంలో ఐరన్, కాల్షియం, మెగ్నీషియం వంటి ధాతువులుంటాయి. ఇవి జీర్ణకోశ సంబంధిత వ్యాధులను సమర్థవంతంగా నివారిస్తాయి. ఈ శంఖభస్మాన్ని చింతపండు, అమ్మోనియం క్లోరైడ్, ఇంగువ, అకనైట్, మెర్క్యూరీ, పెప్పర్, అల్లం వంటి వాటితో పాటు మరికొన్ని ఆయుర్వేద వనమూలికలతో సరైన ప్రమాణంలో కలిపి ఉపయోగిస్తే డిసెప్సియా వంటి వ్యాధులు సైతం నివారించబడతాయి. ఈ ఔషధాన్ని ఆయుర్వేదంలో శంఖవటి అని పిలుస్తారు. శంఖువు మానవ జీవితంలోని నాలుగు లక్ష్యాలైన ధర్మాన్ని ప్రతిబింబిస్తుంది. కొన్ని ఆలయాల్లో శంఖులో ఉంచిన జలాన్ని తీర్థంగా భక్తులకు ఇస్తుంటారు. శంఖువును త్వం పూరా సాగరోత్పన్న విషంనా విద్రుతఃకరే దైవేశ్య పూజిత సర్వైః పాంచజన్య నమోస్తుతే అని పూజిస్తారు. సముద్రంలో జన్మించి మహావిష్ణువు చేతను అలంకరించి దేవతలందరితో పూజలందుకుంటున్న పాంచజన్యమా నీకు నమస్సులు అని ఈ శ్లోకం యొక్క భావం. శంఖువుల్లో ఉన్న మరికొన్ని సుగుణాలు. ఒకటి, కలరా, ప్లేగ్ వంటి వ్యాధుల్ని శంఖువు సమర్థవంతంగా నివారిస్తుంది. రెండు, శంఖువులో నిల్వ ఉంచిన నీటిలో గంధకం, కాల్షియం ఎక్కువ పాళ్ళలో ఉంటాయి. మూగవారు, మాట్లాడడానికి ఇబ్బంది పడేవారు ఈ శంఖు తీర్థాన్ని రోజూ గనక సేవించినట్లయితే కొద్ది రోజుల్లోనే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. శంకు తీర్థాన్ని కలిపిన నీటితో స్నానం చేస్తే అనేక చర్మ వ్యాధులు తగ్గుముఖం పడతాయి. పన్నీటికి శంకుతీర్థాన్ని కలిపి ఎనిమిది గంటల తర్వాత తలకు పట్టిస్తే జుట్టు మెరుస్తూ ఉంటుంది. ఐదు నుంచి పన్నెండు గంటలకు పైగా శంఖులో ఉంచిన నీటిని తాగితే కడుపు సంబంధిత సమస్యలు తగ్గిపోతాయి. అయితే ఇది ఎటువంటి ఆహారం తీసుకోకుండా పరగడుపును సేవించాలి. శంఖును ముఖంపై కొన్ని రోజుల పాటు రోజూ కొద్దిసేపు రుద్దుకుంటే ముడతలు, నల్లమచ్చలు, కంటి కింద చారలు మాయమవుతాయి. దీంతోపాటు ముఖంలో మెరుపు పెరుగుతుంది. శంఖులో ఉంచిన ఆవు పాలను ఇంటిని శుద్ధి చేయటానికి ఉపయోగిస్తారు. శంఖనాద ప్రకంపనలు పర్యావరణంలో మనకి హాని చేసే వైరస్, బ్యాక్టీరియాలను నిర్మూలిస్తాయి. శంఖ ప్రభావాన్ని నోబెల్ పురస్కార విజేత భారతీయ శాస్త్రవేత్త జగదీష్ చంద్రబోస్ సశాస్త్రీయంగా నిరూపించిన విషయం మనకు తెలిసిందే. ప్రతిరోజు కొద్దిసేపు శంఖానాదం చేయటం అలవాటు చేసుకుంటే ఊపిరి సంబంధిత సమస్యలు తగ్గిపోతాయి. యోగ విన్యాసాలలో శంఖువును ఉపయోగిస్తే బీపీ, గుండెపోటు వంటి సమస్యలకు మనం దూరంగా ఉండొచ్చు. అంతేకాదు T B, asthma, influenza, liver సమస్యలు వంటివి పూర్తిగా నివారించబడతాయి. శంఖనాద ప్రకంపనలు చెవుడును కూడా తగ్గిస్తాయి. చెవి అంతర్భాగంలో ఉండే కాక్లియా శంకు ఆకారంలోనే ఉంటుంది. చెవులకు చేరుకునే ధ్వని తరంగాలు తర్వాత కాక్లియాకు, అక్కడి నుంచి మెదడుకు చేరుకుంటాయి. శంఖు ఊదినప్పుడు బలమైన శబ్ద తరంగాలు శంఖువు ఆకారంలోని ట్యూబ్ ద్వారా కాక్లియాకు చేరుకుంటాయి. ఈ శబ్ద తరంగాలు మనిషిలోని బధిరత అంటే చెవుణ్ణి తగ్గించడానికి ఉపయోగపడతాయి. శంఖు అంతర్నిర్మాణం వృత్తాకారంలో ఉంటుందన్న విషయం తెలిసిందే. శరీర నిర్మాణంలోని డిఎన్ఏ కూడా వృత్తాకారంలోనే ఉంటుంది. శంఖనాద తరంగాలు డిఎన్ఏలో ఏర్పడే సమస్యలను సరిచేస్తాయట. శంఖనాద తరంగాలు వాతావరణంలోని ప్రతికూల శక్తులను ధ్వంసం చేస్తాయి. అందువల్ల ఇంటిలో శంఖనాదం చేస్తే అక్కడి ప్రతికూల శక్తులు, క్షుద్రశక్తుల ప్రభావాన్ని నిర్మూలించవచ్చు. దక్షిణావృత శంఖంలో గంగాజలాన్ని రాత్రంతా నిల్వ ఉంచి గుండె, మధుమేహ రోగులు దానిని ఉదయం గనక సేవిస్తే ఈ వ్యాధులు తగ్గుముఖం పడతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం నిర్మాణ ప్రారంభానికి ముందు శంకుస్థాపనలో చేసే శంకుపూజతో వాస్తు దోషాలు నిర్మూలింపబడతాయని తెలుస్తోంది. ఇక ముగింపు ఏంటంటే, శంఖు అపవిత్రతను, అపరిపక్వతను నిర్మూలిస్తుంది. అందువల్ల మతపరమైన ప్రతి కార్యక్రమంలోనూ శంఖనాదం చేయటం మరవద్దు. ప్రతిరోజు శంఖనాదం చేయటం వల్ల ఆరోగ్యం, సౌభాగ్యం కలుగుతాయి. చెడు ప్రభావాలను, అడ్డంకులను తొలగించేందుకు శంఖనాదం చేయండి. శంఖనాదం మీ జీవితంలో దైవ కృపను అందించి సంతోషాన్ని కలిగిస్తుంది. శంఖువు ఈ ప్రపంచంలో అతి పవిత్రమైన వస్తువు. దానిని మీ హృదయానికి దగ్గరగా ఉంచుకోండి. చూసారా, ఆయుర ఆరోగ్యాలను పెంచడానికి కూడా మా ఛానల్ ఎంత కృషి చేస్తోందో. అందుకు మీరు చేయాల్సిందల్లా ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం. తద్వారా ప్రపంచంలోని ఎన్నో విషయాల్ని మీరు తెలుసుకునే అవకాశం కలగటం. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ సూచనల్ని, సలహాల్ని కూడా మాకు అందించండి.